ములుగు జిల్లా ప్రత్యేకతలు తెలిపేలా ప్రధాన కూడళ్లు 10 మండలాల్లో సుందరీకరణ చేపడతామని మంత్రి సీతక్క వెల్లడించారు. జంగాలపల్లి జంక్షన్ వద్ద రామప్ప దేవాలయ శిల్పకళా సంపదను పోలిన ప్రతిమలను సీతక్క ప్రారంభించారు. పంచాయతీరాజ్ శాఖ ద్వారా 7 కోట్లతో ఆలయ శిల్పకళా సౌందర్యాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఘట్టమ్మ దేవాలయం, సమ్మక్క సారలమ్మ, లక్నవరం, బొగత, మల్లూరు వంటి పర్యాటక ప్రాంతాల విశిష్టతను తెలిపేలా కూడళ్లను అభివృద్ధి చేస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
మా ప్రజలు పేదరికంలో ఉండొచ్చు కానీ మా సాంస్కృతిక జీవన విధానం, మా ప్రజల యొక్క జీవనము, ఆచారాలు, సాంప్రదాయాలు, చరిత్ర చాలా చాలా గొప్పది. అటు కాకతీయుల చరిత్ర, ఇటు సమ్మక్క సారలమ్మ చరిత్ర, ఇటు వాటర్ ఫాల్స్, ఇటు గోదావరి నేషనల్ హైవే, అటు మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టూరిస్టులను ఆకర్షిస్తున్న నేపథ్యంలో మా ములుగు ఎంటర్ అవుతుండగానే ఈ ములుగు యొక్క చరిత్ర తెలిసే విధంగా గట్టమ్మ కాడ ఒక మరి టూరిజం జంక్షన్ డెవలప్ చేస్తున్నాం, ములుగులో డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడైతే జంగాలపల్లి క్రాస్ దగ్గర రామప్పకు పోయే దారిలో రామప్పలో ఏముంటది అనే దాని యొక్క రామప్పకు ప్రతిరూపంగా అక్కడికి వెళ్తే ఇవన్నీ కూడా ఇంకా దగ్గర నుంచి కళా సంపద చాలా అద్భుతంగా ఉంటది. కాబట్టి ఇది ఇక్కడ ఈ జంక్షన్ డెవలప్ చేసినాం.